Welcome to Mangamma pallaturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటంటే దోస్తులు, మనవరాలు పెద్ద మనిషి అయితే దావత్ ఎట్టిస్తారు అనేది వీడియో చూడండి. ఇప్పుడు మా మనవరాలు మాట్లాడుతుందంట. హాయ్ దోస్తులు, ఎట్లుర్రు, మంచిగుర్రా? మన వీడియో నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి పోదాం. ఇక్కడ ఈరోజు ఏమైతుందో ఏమో, ఈ మధ్య అందరూ ఏందో ముచ్చట్లానికి బాగా మాట్లాడుకుని రావట్లేదు ఏందో మరి. హలో, ఎవరు? ఏం బిడ్డ, బాగుండ్రా అందరూ? అల్లుడు పిల్లలు బాగుండ్రా? స్కూల్కి పోయినరా? చెప్పమ్మా ఏంది? అమ్మా అమ్మా, నీ మనవరాలు పని పెట్టింది. ఏందిరా, ఏంది బిడ్డ, ఏం పని పెట్టింది చెప్పురా. అమ్మా, నీ మనవరాలు పెద్ద మనిషి అయిందమ్మా. నిజమా? నిజమారా బిడ్డ? సర్లే, ఎప్పుడైనా అవ్వాలి కదా బిడ్డ. సర్లే. అమ్మ, ఇంత తొందరగా అయిందమ్మా, నేను అనుకోలేదు. సర్లే అమ్మా, మీరు తొందరగా వచ్చేయండి అమ్మా. సరే సర్లే బిడ్డ, దావత్ చేద్దాము. అమ్మా, నువ్వు, నాన్న, తమ్ముడు, వదిన అందరు రాండి అమ్మా, ఇక్కడే చేసుకుందాం ఫంక్షన్. సర్లే అమ్మా, సర్లే, పిండి వంటలు అవి చేసుకోవాలి కదా, తొందరగానే వస్తాంలే. నేను వదిన ఫస్ట్ వచ్చాము, తమ్ముడు వదిన తర్వాత వస్తారు బిడ్డ. మా అత్త అమ్మ అడగమనిందమ్మా, మీరు ఏం తీసుకొస్తారు మీ అమ్మ వాళ్ళు తీసుకొని రమ్మని చెప్పు, గోల్డ్ కానీ మీరే ఫంక్షన్ ఖర్చు పెట్టుకోవాలంటమ్మా. సరే సరే బిడ్డ, కొంచెం మేము పెట్టుకుంటాం కానీ కొంచెం అల్లుడిని కూడా చూడమని బిడ్డ, మా పరిస్థితి కూడా బాగాలేదు కదా బిడ్డ. అయినా చూస్తా, తమ్ముడు ఎంత పెడతా అంటే అంత పెడతాం బిడ్డ, తమ్ముడిని నొప్పించకండి అమ్మా. సరే అమ్మా, అడిగి నాకు ఏదైనా చెప్పు, నేను మా అత్తమ్మకి నాకు చెప్తా కదమ్మా. అయ్యో అయ్యో, నా మనవరాలు ఇప్పుడు పెద్ద మనిషి అయిందంట తల్లి, ఎంత చిన్న వయసు, గట్టిగా 10 ఏళ్ళు కూడా కాలేదు. చూడు, ఈ తిండి వల్ల ఈట వల్ల ఇలా పెద్ద మనిషి అయింది. అబ్బా అబ్బా, నాకు ఎంత బాధ వేస్తుంది. ఏమో నా కొడుకు వస్తే మా ఆయన వస్తే ఏమంటాడో చూద్దాం, మా కోడలి పిల్ల కూడా ఏమంటాడో చూసి ఎంత పెడతారో పెట్టరో. సర్లే, నా కాడ దాపెట్టుకునే డబ్బులు పెడతా, ఏం చేస్తా నేను, పెడతాను, నా మనవరాలే కదా. అబ్బా అబ్బా, మా ఇలా అత్తమ్మ ఏమైందో ఏమో, ఏం పెట్టొచ్చు కదా, మనవరాలే కదా, కొంచెం ఖర్చు పెట్టుకొని గ్రాండ్గా చేసుకోవచ్చు కదా ఫంక్షన్. అబ్బా అబ్బా, మేమే పెట్టాలన్నదంట. సర్లే, నా కొడుకును కోడల్ని అడుగుతా, ఏం పెడతారో చూద్దాం. సరేలే. అమ్మ రుచిత, ఇటు రా అమ్మ ఒకసారి. ఏంటత్తమ్మా, ఏంటి చెప్పత్తమ్మా? మళ్ళీ మన మీ పిన్ని ఉంది కదా, పిన్ని బిడ్డ, నా కూతురు వాళ్ళ బిడ్డ పెద్ద మనిషి ఏంటంటమ్మా, ఆడికి వెళ్ళాలి. అన్ని బాధలు మనకే ఉన్నాయి కదమ్మా. చూడు, మనం ఎంత పెట్టాలో అంత పెట్టాలంట, బంగారం మనమే పెట్టాలంట, ఫంక్షన్ కూడా మనమే చేయాలంట. ఇప్పుడే ఫోన్ చేసిందమ్మా పిన్ని. ఏందో చూడు, మనం పెట్టాలి కదా, మన ధర్మం మనకుంది కదమ్మా. సరే సరే అత్తమ్మా, ఎంత పెట్టాలంట? సరే, మీ అబ్బాయి వస్తే మాట్లాడి చెప్దాము. సరే అత్తమ్మా. అమ్మయ్య, నా కొడుకు కోడలిదైతే ఒప్పుకున్నదిలే. నా కొడుకుతో ఎట్లా ఒకటి పెట్టియాలి, ఎందుకంటే నాకు ఒకగానొక మనవరాలే కదా ఉండేది. తన ఫంక్షన్ బాగా చేస్తే నన్ను బాగా అనుకుంటారు కదా ఊరందరూ కూడా, బాగుంటుంది. నాకు చాలా ఇష్టం మా చిట్టమ్మ తల్లి అంటే.
ఏంటే బక్కమ్మ, ఏం చేస్తున్నావు? ఎక్కడికి పోతున్నావే నువ్వు?
అదేంటంటే ఆ మంగమ్మ ఉంది కదా, పిలిచింది, మాట్లాడాలంట ఏందో, అందుకు వెళ్తున్నా. నీకేమైందయ్యా, దారిన పోయే వాళ్ళందరిని అడుగుతున్నావు, ఏం చేస్తున్నావు, ఎక్కడ వెళ్తున్నావని. నీకేమి, నువ్వు బాగానే ఉన్నావు అది ఇప్పుడు.
సరే సరే బక్కమ్మ, ఎల్లు ఎల్లు, మీరు పెద్ద మంచి దోస్తులు కదా, వెళ్ళండి వెళ్ళండి. నేను ఎక్కడికి వెళ్తున్నావో దావన కనుక్కుంటున్నావు కదా, కొంచెం ముచ్చట్లు పెట్టుకుందామని వచ్చాను ఇక్కడికి.
అబ్బో, ఈయన నాతో ఏం ముచ్చటాడాలో ఏందో.
ఏంటే మంగా నన్ను పిలిచావు నువ్వు? అదే బక్కమ్మ, ఏం లేదే, నా కూతురు ఫోన్ చేసింది నా బిడ్డ. ఏంటంటే నాకు మనవరాలు పెద్ద మనిషి ఏంటంట, దావత్ పెట్టాలంట, దావత్ కోసము బంగారు బట్టలే తెమ్మని చెప్పింది. తన కోసం నేను అడిగినాను అన్నమాట, నా కోడలి పిల్లని అడిగినా, తనకు మంచిగా పెట్టాలి కదా, ఏదైనా ఉన్నంతలో పెడదాం నాయన అని చెప్పాను ఆమెకి. అందుకే నా కోడలి పిల్లని అడిగినా, డబ్బులు ఏం పెడదామమ్మా పెట్టమని అక్క ఫోన్ చేసింది వదిన అని చెప్పా. దానికి ఏమైందంటే అలానే అత్తమ్మ సర్లే అత్తమ్మ పెడదాంలే అనింది. ఎందుకంటే నాకు ఉండేది ఒక బిడ్డ, మనవరాలు ఒక్కతే, మనవడికి తర్వాత నిదానంగా పెట్టుకోవచ్చు, మనవరాలు బాగా పెట్టుకుని ఫంక్షన్ చేసుకోవాలని నా కోరిక. నా కొడుకు ఎక్కడైనా కానిచ్చి పెట్టియాలి, డబ్బులు ఖర్చు పెట్టియాలి. ఎందుకంటే వీళ్ళకు ఇద్దరు మగ పిల్లలే ఉండరు కదా, అందుకనేసి నా ఒక్క మనవరాలు పెట్టిస్తుంది, తప్పేముంది.
ఏందిది ఇట్లా మాట్లాడుతుంది? పాపం దాని కోడలు ఎన్ని నమ్మకాలు పెట్టుకొని వచ్చిందో ఏందో వీళ్ళింటికి. ఇదేమో ఇంతగానో మోసం చేస్తుంది వాళ్ళను. ఇట్లాంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. సరిపోయింది ఇది.
ఏందే బక్కమ్మ అటని గుసగుస నోటి నోట్ల కొనుక్కుంటున్నావు ఏంటిది?
అదేం కాదే మంగా, ఏం కాదు పెట్టించుకో. ఒక్క మనవరాలే, ఒక్క మనవరాలకు పెట్టక ఏం చేస్తారు? పెట్టాలి, కొడుకు కోడలు పెట్టాల్సిందే. నీకున్న దాంతో కూడా అంత ఇంత పెట్టేసి వాళ్ళకు, వాళ్ళు బాగుంటే మనకు బాగుంటుంది కదా.
అంటే అంటే అందుకే బక్కమ్మ పెట్టిస్తా నేను. అదేంది ఇట్లా మాట్లాడుతుంది బక్కమ్మ? ఆ బక్క తీసుకొని గులుక్కున్నది, మళ్ళీ ఇటు తిరిగి నాతో ఇట్లా మాట్లాడుతుంది. నేను పెడతా అని చెప్తే తర్వాత నా కోడలు దానికి అడిగిపోయి, మీ అత్తమ్మ కొన్ని మీరు సైగ్గా పెడితే, మీరు పబ్లిక్గా పెడితే మీ అత్తమ్మ సైగ్గా కొన్ని పెడుతుందంట అని చెప్పనీకి. చూడు చూడు ఇట్లా మాట్లాడుతుంది బక్కమ్మ. దీని సంగతి ఎవరికి తెలియదు. ఇది సైగ్గా పెట్టు అని చెప్పి నా కోడలికి నా కొడుకు చెప్పి నా మీద గొడవ తెప్పింకే పెట్టుకుని గొడవ పెట్టుకొని నేను సైగ్గా పెట్టేది ఒకరికి చెప్పను కదా, నా బిడ్డకు నేను చెప్పుకొని సైగ్గా పెట్టుకుంటా. రే బక్కమ్మ నేను వెళ్తాను, ఆ ఫంక్షన్ అప్పుడు నిన్ను కూడా పిలుస్తాం రాండి. నేను పోయి పనులు ఉన్నాయి కదా, ఆ పిల్లకి పూలు అంటే పళ్ళు అంటే ఇప్పుడు అవన్నీ చేసి పెట్టుకోవాలి కదా, పిండి వంటలు అంటే చేస్తాను. సర్లేమ్మా, ముందైతే నా కూతురు దగ్గరికి వెళ్ళి ఎట్లెట్లా ఏంది మా అల్లుతో వాళ్ళ మా అయ్యంకురాలతో మాట్లాడి వచ్చేసి అన్ని ఫంక్షన్స్ రెడీ చేసుకుంటాం.
సరే సర్లే, నువ్వు పో, ఇంకా నాకు కూడా వేరే పనులు ఉన్నాయి. సరే సరే మళ్ళీ.
ఏందమ్మా ఇప్పుడే వచ్చినావా, బాగున్నావా? నాయన తమ్ముడు వదిన లేని చూడమ్మా, ఇంత చిన్న వయసులోనే మీ మనవరాలు ఎంత పని చేసింది చూడమ్మా. నాకైతే ఏడుపు వస్తుందమ్మా.
సర్లే బిడ్డ, బిడ్డ ఏడ్చవాకు, ఎప్పుడైనా కావాల్సిందే కదా బిడ్డ, బాధపడకు. మనం కూడా హ్యాపీగా చేసుకోవాలి బిడ్డ. చిన్న వయసులో ఇప్పుడు మస్తు అవుతున్నారు. బాగున్నావా అమ్మమ్మ? ఎందుకు నన్ను ఇలా కూర్చోబెట్టినారు వీళ్ళు? ఎందుకు నాకు ఇట్లా కూర్చోబెట్టి ఇట్లా చేస్తున్నారు అందరూ? ఏం కాదులే చిట్టి తల్లి, మా ప్రతి ఆడపిల్లకు జరిగేది ఇది, ఏం కాదు. మా అందరికి ప్రతి ఒక్కరికి అయ్యేదమ్మా ఆడపిల్ల అన్నాక. ఫంక్షన్ చేద్దాం, ఏం కాదులేమ్మా, బాగుంది, హ్యాపీగా ఉండు, మంచిగా ఫంక్షన్ చేస్తాం చూడు, డామ్ ధూమ్నా. అవునా అమ్మమ్మ, నాకు నిజంగా ఫంక్షన్ చేస్తారా? బాగా చేస్తారా గ్రాండ్గా? ఓకే అమ్మమ్మ, సరే పర్లేదు అమ్మమ్మ, నేను బాధపడనులే. అత్తమ్మ, అమ్మ వచ్చింది, ఏదో ఫంక్షన్ గురించి మాట్లాడుతుంటే చూడు, మన బుజ్జి ఫంక్షన్ కోసం ఏమేం పెట్టాలో నాకు చెప్పండి, నాకైతే తెలియదు కదా అత్తమ్మ.
సరే సరే అమ్మ, మాట్లాడతాను మీ అమ్మతో.
వదిన ఎట్లున్నారు, బాగున్నారా? అదే వదిన, పిల్లకు ఫంక్షన్ చేద్దామన్నారంట కదా, చెప్పినావంట కదా అమ్మాయికి, బిడ్డకు. బిడ్డ చెప్పింది, అత్తమ్మ అన్నారు ఫంక్షన్ చేద్దామన్నది అన్నది. పూజారిని అడిగిండ్రా? పూజారిని అడిగితే ఏ రోజు అన్నారు?
మేము పూజారిని అడిగినాం.
అంటే అయ్యే తీసుకొని వస్తాము.
ఏముంది వదిన, మీరే ఫంక్షన్ చేయాలి, ఇదే 3 తులాలు బంగారు తేవాలి, పిండి వంటలు నీకు తెలిసిందే, మీకు చెప్పేంతటోళ్ళం కాదు, మీరే పెట్టాలి కదా అన్నీ.
ఒక పక్క అన్నీ పెట్టండి అని చెప్తూనే ఉంటది, మేము చెప్పేటోళ్ళమా అంటది. అన్నీ ఒకల మారిది, ఇది తక్కువది కాదు. మేమంత పెద్ద వయసు అయిపోయిన వాళ్ళమా? ఈమె పెద్ద వయసు ఎక్కువ ఉన్న మనిషి, ఈమె నాకు వయసు ఏం లేదు, దానికి ఓ నా మీద తిప్పుతుంది. ఓయమ్మ అంత పెట్టాలనా? సరే సరే, మాకెంత తగ్గితే అంతే పెడతాం వదినే, నువ్వు చెప్పినంతకు తేలేకపోయినా మాకు శక్తి కొద్దీ మేము పెడతాము. నా మనవరాలకి మేము పెట్టుకోకుండా ఎట్లా ఉంటాం చెప్పు. నాయనమ్మ నాకేం పెడతారు నాయనమ్మ మీరు?
నీకు బుజ్జి 3 తులాలు బంగారం పెడుతుంది, పండ్లు తీసుకొస్తుంది, పిండి వంటలు తీసుకొస్తుంది, కొత్త పట్టు చీర తీసుకొస్తుంది, అన్నీ తీసుకొస్తుంది రా బుజ్జి.
తినకు కూడా మనవరాలే కదా, అన్ని మా మీదే తీసుకురా తీసుకురా అని చెప్పి తోస్తాది. ఏమి ఒక్కొక్కగానొక్క మనవరాలే కదా, పెట్టుకోవచ్చు కదా బంగారం, మేము పెట్టేటి పెడతాం కదా, ఏ అని ఒక్కడి మీద ఒరుతూనే ఉంటది ఈమె. సరే దోస్తులు, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్ట్ 2 కోసం కామెంట్ చేయండి, మేము పక్కా పెడతాము. ప్లీజ్ సపోర్ట్ చేయండి మాకు. సరే బాయ్.